హలో అందరికీ, ఈరోజు నా చిట్టి తల్లి కోసం లంచ్కి పుదీనా రైస్ చేశాను. ఎలా చేశానో చూపిస్తాను పదండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఒక కప్పు పుదీనా, రెండు పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఆనియన్స్, జీడిపప్పు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు రైస్ వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అంతే అండి, ఐదు నిమిషాల్లో పిల్లలకి చాలా హెల్తీగా ఇలా పుదీనా రైస్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.